అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజైతే ఆగస్టు పదిహేను సెలవు. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన మిర్చి ఛానల్ తరపున తెలియజేస్తూ ఇంకా వివరాల్లోకి వెళ్తాం. కొంతమంది రైతు సోదరులు అటు ఫోన్ల ద్వారా, కామెంట్ రూపంలో యార్డ్లో అమ్ముకోవటానికి వచ్చిన రైతు సోదరులు ఈ వారంలో ఏంటండి తేజ పరిస్థితి ఏంది, తేజ అంతే నిలకడగా ఉంది, ఒక వంద పెరగటం ఒక వంద తగ్గటం, ఇంకా పెరిగే పెరిగే అవకాశం లేదా, ఇతరత్ర మిర్చి రకాలు అటు నాటు రకాలు కానీ, బ్యాడిగి రకాలు కానీ, సీడ్ రకాలు కానీ సేల్స్ పరంగా బాగుందంటున్నారు, కొద్ది గొప్ప రేటు కూడా పెరగటం జరిగింది, తేజాకు అనేది పెరగదా, తేజ మార్కెట్ ఇంతేనా అని చెప్పి అడగటం జరిగిందండి. నేను కూడా కొంతమంది అటు విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులు, ఇటు మన దేశంలోని వివిధ రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులను కలిసి వారిచ్చిన సమాచారం ప్రకారం మీకు వీడియో వీడియోలో వివరంగా తెలియజేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇట్లాంటి అప్డేటు ఇవ్వటం జరుగుతుంది ఎప్పటికప్పుడు మార్కెట్ ధరల గురించి కానీ, మార్కెట్ పొజిషన్ గురించి కానీ. అందుకనే ప్రతి రైతు సోదరులు కానీ, వ్యాపారస్తులు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళే ముందు వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కొంతమంది ఈ వీడియో చేరే అవకాశం ఉంది, వాళ్ళకు కూడా ఈ సందేశం తెలిసే అవకాశం ఉంది. ముందుగా మనం తేజ గురించే మాట్లాడుకుందాం కాబట్టి తర్వాత మిగతా రకాలు కూడా ఎందుకు పెరిగినాయి ఏంటి అనేది కూడా వివరం చెబుతాను. తేజకు సంబంధించి అక్కడ విదేశాలకి చైనాకి కానీ, బంగ్లాదేశు, అటు శ్రీలంక, అమెరికా, ఇతరత్ర దేశాలకైతే ఎక్స్పోర్టు బాగా జరిగింది. ఎందుకని పెద్దగా జరగట్లేదు అంటే కొద్ది గొప్ప మాత్రమే ఎక్స్పోర్ట్ జరుగుతుందండి, అతిగా ఎక్కువగా జరగట్లేదు. ఎందుకంటే నలభై శాతం, వందకి నలభై శాతం ఎక్కువగా ఎక్స్పోర్టే అవుతుంటాయి. ఇక్కడ వచ్చేసరికి ఈ మధ్యకాలంలో మీరు మీకు తెలిసే ఉంటుంది, కొంత చైనా మిర్చి ఇండియా నుంచి వచ్చే మిర్చి మీద రసాయనిక మందులు, రసాయనిక అధిక శాతంలో ఎక్కువగా ఎక్కువ మోతాదుల్లో రసాయన మందులు ఎక్కువగా ఉంటున్నాయి, పురుగు మందులు, దీనివల్ల ఎఫెక్ట్ వస్తుంది అని చెప్పేసి కొంత రిజెక్ట్ చేయటం కూడా, కొంత ఆపి రిటర్న్ తీసుకెళ్ళండి అని చెప్పటం కూడా జరిగింది.
దానివల్ల వ్యాపారస్తులు కూడా సుముఖంగా అంటే కొని పంపించడానికి కూడా కొంత భయపడుతున్నారు. అక్కడ పంపించిన తర్వాత మళ్ళీ ఏదన్నా రిజెక్ట్ అంటే అటు నుంచి ఇక్కడికి తీసుకురావడానికి కానీ బాగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. అన్ని విధాలుగా అక్కడ కూడా కొంత పంట మీద పరిశోధనలు జరిపి బా బాగుంటేనే వాళ్ళు కూడా తీసుకుంటున్నారండి. ఎక్కువగా పరిశోధనలు జరుగుతున్నాయి కాబట్టి ఇతరత్ర దేశాల్లో. అందుకని చెప్పేసి తేజాకి కూడా నేను కొంతమంది వ్యాపారస్తులు కూడా ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ఇట్లా జరుగుతుందండి, పంపించిన తర్వాత రిజెక్ట్ చేస్తే చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. దానితో పెద్దగా ఆర్డర్లు ఇవ్వట్లేదు, కొద్ది గొప్ప ఇస్తున్నారు, కొద్ది గొప్ప మాత్రం పంపిస్తున్నాము అని చెప్పేసి తేజ మీద ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇక్కడ మన మన దేశంలో ఎక్స్పోర్ట్ అయ్యే క్రమంలో అంత రేట్ల మీద కాకుండా అటు పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు ఆర్డర్స్ ఇస్తున్నారు. అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లే మన దేశంలో నడుస్తున్నాయండి. ఒకటి రెండు చోట్ల డీలక్స్లు అడుగుతున్నారు. ఈ దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే క్రమంలో బాగా ఎక్స్పోర్ట్ ఉంటే అప్పుడు రేటు పెరిగే అవకాశం ఉంటుందండి. అందుకని తటస్థంగా అంటే అక్కడే అక్కడే ఆగుందని జరిగిందండి అని చెప్పడం జరిగింది. ఇంకా మిగతా ఇతరత్ర రకాలు త్రీ థర్టీ ఫోర్ కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, మరి ఇవి కొంచెం పర్లేదండి, ఇంకా పెరిగే అవకాశం ఉందా, ఎప్పుడు పెరుగుతుంది ఏంటంటే కొద్దిగా గొప్ప పెరగటం జరిగిందండి. అది కూడా గతంలో సీజన్లో సీజన్లో వాళ్ళు కొంత సరుకులు ఇక్కడ మన గుంటూరులో స్టాకులు పెడతాం జరిగింది. కొంత సౌత్ నార్త్ అటు తమిళనాడు కానించి అటు మహారాష్ట్ర ఇటు పక్క కొంత స్టాకులు పెడతాం జరిగింది. ఆ స్టాకులు అనేవి వాళ్ళ దగ్గర అయిపోవటం వల్ల మాకు ఆర్డర్స్ రావటం జరిగిందండి. ఆర్డర్స్లో వాళ్ళు ఇచ్చిన రేట్లు కాకుండా ఈ రేట్లకైతే వస్తాయని మేము చెప్పటం, ఆ రేట్లు వాళ్ళు చెప్తే ఆ రేట్ల మీద కొనమని వాళ్ళు చెప్పడం జరిగిందండి. అందుకనే ఎక్స్పోర్ట్ క్రమంలో సేల్స్ ఉంటే ఎక్స్పోర్ట్కి ధరలు ఆటోమేటిక్గా పెరగడం అనేది జరిగిద్దండి. అందుకని చెప్పేసి అటు త్రీ ఫోర్ వన్ కానీ సీడ్ రకాలు three four one D D number five ఇటు ఆరుమూరు రకాలు కానీ ఈ సీడ్ రకాలు బ్యాడిగి రకాలు కూడా ఏదైనా కొంత అటు పోయిన వారం చూస్తే ఒక ఐదు వందలు, ఈ వారం చూస్తే మూడు వందల నుంచి ఐదు వందలు, ఏదైనా త్రీ ఫోర్ వన్ కూడా పదిహేను వేల దాకా కొనటం, డీడీలు కూడా పద్నాలుగు దాకా, నెంబర్ ఫైవ్ కూడా పద్నాలుగు వేల వందలు, బ్యాడిగి రకాలు కూడా దగ్గర దగ్గరగా అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడికి కానీ సింజెంటా బ్యాడికి కానీ పదమూడు వేలు దాకా రావటం, పన్నెండు వేల ఏడు వందలు పన్నెండు వేల ఎనిమిది వందలు సింజెంటా బ్యాడిగి జరిగితే పదమూడు వేలు దాకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి టూ జీరో ఫోర్ three పదమూడు నుంచి పదమూడు వేల దాకా జరుగుతుందండి. అటు ఆరుమూరు కూడా పదకొండు వేల ఐదు వందలు కొంత ఇట్లా వాళ్ళ కాడ ఉన్న స్టాకులు అటు పౌడర్ రకాల వాళ్ళు అయిపోయినప్పుడు వాళ్ళు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇంతకుముందు కూడా మీకు చెప్పడం జరిగింది. ఇట్లా ఆర్డర్స్ వచ్చినప్పుడు మాకు ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్ చేసడం వల్ల రేట్లు కూడా పెంచాల్సి వస్తుంది కాబట్టి సరుకు రైతు ఇవ్వకపోతే రేట్లు ఎంత కొంత పెంచి కొనాల్సి అవసరం వస్తుంది కాబట్టి అని చెప్పడం జరిగిందండి. టోటల్గా విదేశాలకు చూస్తే పరిస్థితి ఇట్లా ఇట్లా ఉంది. మన మన వైపే ఎక్కువగా ఇటు సీడ్ రకాలనేవి థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లు కూడా సూపర్ టెన్లు కూడా మార్కెట్ అయితే బాగుందండి. సేల్ పరంగా కావచ్చు, అన్ని విధాలుగా కావచ్చు. ఎందుకంటే ఈ మిగతా రకాలన్నీ కూడా కొన్ని రకాలు మన దేశంలోనే ఇతర రాష్ట్రాలకి మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు ఇటువైపు ఎక్కువగా నడిచే పౌడర్ రకాలు మసాలా మసాలాలకు సంబంధించి స్టాకిస్టులు, వ్యాపారస్తులు వాళ్ళ కాడ ఉన్న సరుకు అయిపోవటం వల్ల మన దగ్గర కొన్నప్పుడు కొంత మార్కెట్ అనేది ఇట్లా పెరిగిందండి. అందుకని జరుగుతుందన్నారు. తేజ మాత్రం విదేశాలకు వెళ్ళే దాంట్లో కొద్దో గొప్ప మాత్రం ఎక్స్పోర్ట్ అవుతుందండి, ఎక్కువగా అవుతలేదు. దాంట్లో వాళ్ళు కూడా టెస్టింగ్ బాగా అధికంగా అధిక టెస్టింగ్ చేస్తున్నారు. అధిక ఉండ మోతాదుల కంటే కూడా అధిక మోతాదుల్లో రసాయనిక పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంత రిజెక్ట్ చేస్తారేమో అని చెప్పేసి కొంత మేము కూడా ఎక్స్పోర్ట్కి సుముఖంగా లేము అని చెప్పడం జరిగిందండి. అందుకని చెప్పేసి అటు తేజ చూస్తే మార్కెట్లో తటస్థంగా అంతే ఒక వంద అటు ఇటుగా కదలకుండా ఉందండి. ఇతర సీడ్ రకాలకు మాత్రం బ్యాడిగ రకాలు కానీ సీడ్ రకాలు కానీ కొద్దిగా మన దేశంలోని వివిధ రాష్ట్రాలకి ఎక్స్పోర్టు ఆర్డర్ వచ్చింది అటు మసాలా కంపెనీకి సంబంధించి, అందుకని ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి. ఇది ఈ పరిస్థితి అయితే పరిస్థితులు అయితే ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి ఎగుమతి వ్యాపారస్తుల్ని వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఈ వీడియో ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. మరొక టాపిక్తో రేపు మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవం మన మిర్చి ఛానల్ తరపున ఆగస్టు పదిహేను శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ వీడియోలో మరో టాపిక్తో రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.